చిన్ననాటి నుంచి కష్టపడి రకరకాల బాధలు పడి ఎదిగిన వాళ్ళని చూడండి ఎంత దీనంగా ఎంత వినయంగా ఉంటారు తల్లిదండ్రి అంతా లైన్ చేసి పెడితే పైన ఊరికి డాబు దర్పంగా వచ్చి తిరుగుతుంటారు గాలి బచ్చి వాళ్ళని చూడండి ఎట్లా తయారై ఉంటారు అడికి ఏం నొప్పి తెలుసు అడి కష్టజీవి కష్టం తెలుసా ఆకలి బాధ తెలుసా అప్పుల బాధ తెలుసా వేదం తెలుసా అర్థం కాదు కానీ చిన్ననాటి నుంచి నానా బాధలు పడి తిని తినక అష్ట కష్టాలు పడి వచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి అవతలోడు వాడు ఏడుస్తాడు ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు ఆడు అంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసురా అమ్మ ఏడుస్తుంటుంది ఎందుకు ఏడుస్తున్నావు అక్క అంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసమ్మా ఆ నింద మోస్తే ఎలా ఉంటుందో నాకు తెలుసమ్మా నేను కూడా నిందలు మోసాను ఓదార్చగలుగుతావు ఆదరించగలుగుతావు ఆదుకోగలుగుతావు సహాయపడగలుగుతావు ఒక మాటలో చెప్పాలంటే దేవుని మనసు వచ్చింది నీకప్పుడు మరి అని రావాలంటే అన్ని రకాల అనుభవాలు ఉండొద్దు మాటలు చెప్పటం వేరు పాటలు పాడటం వేరు అనుభవించటం వేరు కాస్త కాస్త చిన్ననాటి నుంచి ఆ టైపులో చెక్కకుండా చెక్కకుంటా వచ్చాడు కాబట్టి ఇప్పటికి ఎట్టున్నాను నేను అన్ని రుచులు చూపించాడు కాబట్టి ఎవరు ఏ బాధలో వచ్చినా కఠినంగా పోనకుండా ముందు ఆ మనిషిని అర్థం చేసుకొని ఆదరించడానికి ఆ శక్తి నాకు ఎలా వచ్చిందంటే ముందే తోముడు కార్యక్రమం అయింది నాకు ఉతుడు కార్యక్రమం తోముడు కార్యక్రమం ఎంతమందికి అర్థమవుతుంది ఏమో లైవ్లో ఉన్న వాళ్ళు కూడా జూమ్లో ఉన్న కూడా కనపడుతున్నారు పాప ఇప్పటికి దయగలి తినట్టుంది ఇప్పుడు చూపిస్తున్నారు నాకు దేవునికి మహిమ నీకు అనుభవాలు నేర్పుతున్నాడు దేవుడు నిష్కారణంగా వచ్చి నీ మీద దాడి చేస్తారు ఆశ్చర్యం కలిగిద్ది నేనేమన్నాను నేనేం చేశాను కారణం ఉండదు నిర్హేతుక ద్వేషం అంటే ఎలా ఉంటుందో నీకు అర్థమయ్యేటట్టు చేస్తాడు అప్పుడు ఇంకొకరిని నిర్హేతుకంగా ద్వేషించలేవు నువ్వు ఎవరన్నా అట్ట ద్వేషిస్తుంటే నోర్ మైండ్ ఎందుకు అంత ద్వేషిస్తారు అనగలుగుతావు ప్రతి విషయంలో నీకు అలా నేర్పుకుంటాడు దానికోసం నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే పరిస్థితుల్నే వాడుకుంటాడు నీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని నీ ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని నీ సమాజంలో ఉన్న పరిస్థితుల్ని నీ బంధువుల్లో ఉన్న పరిస్థితుల్ని మొత్తాన్ని వాడుకుంటాడు ఆయన నీలో ఒక షేప్ తీసుకొని రావటానికి నిన్న ఒక ఆకృతిలోకి నిర్మించడానికి మొత్తాన్ని వాడుకొని తన పోలిక నీలో రూపించడానికి మొదలుపెట్టాడు ఇది తెలీదు పాడలేదు సింహాసనం కావాలి వారసత్వం కావాలి ఆ పరలోకంలో ప్రభుత్వం చేయాలి అది చేయాలి ఇచ్చే కళలు అయితేనేమో తెగుంటాయి కొద్దిగా దాని తాలూకు కొంచెం చిన్నపాటి శ్రమ తగిలితే నేను జత్తా నేను చేస్తా నేను బతుకుతా నేను పోతా నేను పోతా అంటారైకా ఏమంటారు నా దర్శనం అదే అను దర్శనం అదే అను అన్న బాడింది అదే నీ శ్రమలలో పాలు పంపులు పొందటం నా దర్శనం అన్నాడు ఆయన ఎంత పెద్ద మాట అన్నాడు చూడు మామూలు శ్రమ పొందలా చివరికి మరణ ఘడియలో అయినా సరే భయంకరమైన మరణ వేదంలో ఉండి కూడా యేసు రక్తము అమూల్యమైన రక్తము ప్రశస్తమైన రక్తం అని ఆయనను ఆయన రక్తమును పొగిడి స్థుతించి గణపరిచి మయంపరిచాడు నీకు దర్శనమై ఉండాలి అది శ్రమలు రావద్దు కాదు శ్రమ పొందుట దర్శనం అయి ఉండాలి క్రీస్తు కొరకు శ్రమ పడుట నా దర్శనం అనాలి పాడు ఇప్పుడు పాడు ఆగురా ఆగురా వాళ్ళు పాడుతున్నారు ఆగురా పాడండి నాన్న అందరూ పాడండి నీ పాలుట నా కొన్నిసార్లు హృదయం నలిగిద్ది బాధతో కొన్నిసార్లు దేహం నలిగిద్ది కొన్నిసార్లు మనసు వృంగిద్ది కొన్నిసార్లు ఏడుచుకుంటాం ఎవరు అర్థం చేసుకోరు అరణ్య రోదన ఎంత ఏడుపు అర్థం కాదు దుప్పటి కప్పుకొని ఏడుపు దీంట్లో తలబెట్టి ఏడుపు బాత్రూంలో ఏడుపు లోపల లోపల ఒక రకమైన కృంగిబాటు నలిగి నలిగిన అనుభవం ఓడిపోయిన అనుభవాలు పడిపోయిన అనుభవాలు కృంగిపోయిన అనుభవాలు కానీ గుర్తుపెట్టుకో జస్ట్ నీకు ఇవి అనుభవాల కోసం మాత్రమే ఆ అనుభవాలు నువ్వు గడించి అనుభవ సారు నిలోకి వచ్చిన తర్వాత ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్న కఠిన పరిస్థితులు ఉండమన్నా ఉండవు ఉండమన్నా ఉండవు అనుభవాల కోసమే వస్తాయి అనుభవాలు వంట పట్టిస్తాయి వెళ్ళిపోతాయి లే పైకి లింగజాలు నీ శ్రమలలో పలు నా దర్శనమాయని నా తను వందు శ్రమలు సహి నీ వారసు నీ శ్రమలలో ధృటే నా దర్శనమాయనే నాకను అందున శ్రమను సహించి వారసుడానైతే ఆహ నా ధన్యత ఓహో నా భాగ్యము ఏమని వివరింతును ఏమని వివరింతును నా ధన్యత ఓ నా బాక్యో ఆమేన్ ఏ మనివి వివరింతను స్తోత్రం ఏ మనివి వివరింతను నీ నిందు కలి సొత్తుగా పరితిని యేసయ్య నీ రక్తముచే కడుగపడినందున నీ అన ఆది ప్రణాలికో हर शीचेनु ना हृदय सीमा నీ అన ఆది నేను చెప్పిన ఈ మ్యాటర్ కరెక్ట్గా నీకు అర్థమైతే కృంగుపాట్లు ఏడుపులు దిగుడులు దిగజారుళ్ళు ఉండవు చిరునవ్వు ఉంటుంది సంతోషమే ఉంటుంది దేవా నాకు ఇది ఎందుకు అనుమతించావు నాకు తెలుసులే నాలో ఈ విషయంలో కొంచెం గర్వం ఉన్నట్టుంది నాకు దేని మనసు కోసం ఈ పరిస్థితి అనుమతించేవాళ్ళని అర్థమైంది నాకు తెలిసలే మాట్లాడుకుంటావి కాయంతో ఏ పరిస్థితిని బట్టి కూడా చిరునవ్వే ఉంటుంది దిగుళ్ళు విచారాలు ఉండవు అట్లా తయారు చేస్తాను నేను దానికి ఎక్కడి నుంచో నన్ను తీసుకున్నాడు మీ ఇంటికి ఎక్కడి నుంచి నన్ను తీసుకొచ్చి మీ ఇంట్లో నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటాడు జేడు మీ ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారే వాళ్ళనే వాడతాడు నీ సంబంధాలున్నారే నువ్వు జాబ్ చేసే ప్రదేశంలో వాళ్ళని వాడతాడు నీ పై అధికారులు వాడతాడు నిన్ను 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 నీ తోటి వారిని వాడతాడు అందులో భాగం ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి ఆయన అనుకున్న కొలత నీలోకి వచ్చినప్పుడు చిత్రంగా మారిపోయి ఆ అనుభవాలన్నీ నీ అవమానాలు తిరస్కారాలు నిందలన్నీ నీకు మధుర స్మృతులుగా ఉంటాయి తీయని జ్ఞాపకాలుగా ఉంటాయి నేను చెప్పేది ఒట్టిది కాదు గతంలో ఎదురు ఎదురైనటువంటి అనుభవాలు నేను ఎరిగిన ఉన్నాయి అవమానాలు ఇప్పుడే గుర్తు చేసుకుంటే ఎంతో తీయగా అనిపిస్తుంది చేదు మధురం అంటే ఏందో అనుకున్నాగా నయ్యా నాకు అర్థమవుతుంది ప్రభావ ఆ అవమానాలే నాకు సోపానాలు అయినాయి ఆనాడు కొంతమంది నన్ను అలా అవమానపరచటమే నాలో భక్తి రేగటానికి పట్టుదల రేగటానికి నేను పని చేయడానికి కారణమయ్యాయి ఇప్పుడు నీకు తెలుసా ఎవరన్నా అవమానపరుస్తారేమో ఎదురు చూస్తూ ఉంటా ఈ మధ్యకాలంలో పొగడతలేగానే అవమానాలు తగలటంలా మొత్తగా నేను చెబుతుంది నా పిల్లలకు కూడా అవమానాలు ఎదురు కావాలని ఎదురు చూస్తుంటాను నేను అదే కోరికరా అనుకుంటారా అవమానాలు ఎదురైతేనే మనలో దేవుడిచ్చిన శక్తి మేలుకుంటుంది అవమానాలు ఎదురైతేనే మనలో దేవుడిచ్చినటువంటి శక్తి మేలుకుంటుంది పొగడ్చలు మనలో ఉన్న శక్తిని నిస్త్రాణం చేస్తే నిద్రాణం చేస్తే అవమానాలు మనలో ఉన్నటువంటి నిద్రాణమైనటువంటి శక్తిని మేలుకొలుపుతాయి మనలో కసిని మొండితనాన్ని పట్టుదలను రేజ్ చేస్తాయి దైవిక సత్యం జీవిత సత్యం నేను చెబుతుంది ఎంతమందికి అర్థమైంది తుంగిపోతున్నావు ఆ అవమానాలు ఎదురైన గుర్తుపెట్టుకో తీయని జ్ఞాపకాలు నీకు భవిష్యత్తులో ఇవన్నీ ఈరోజు నువ్వు పడుతున్న అవమానాలు భవిష్యత్తులో తీయని జ్ఞాపకాలుగా నీకు మారుతాయి అబ్బా ఆ అవమానాల జీవితమే బాగుంది కదా అనుకుంటావు నువ్వు గుర్తుపెట్టుకో ఈ మాట ప్రభు నీకు సహాయం చేయనిదాకా చిన్న ప్రార్థనతో ముగించుకుందాం ఇంట్రెస్ట్ ఉంటే కాసేపు ప్రార్థనలో గడిపెళ్ళు పనులు ఉంటే సర్దుకో ఇంత స్టార్టింగ్లో చెప్పిన విషయాలు మాత్రం ప్రార్థనలో పెట్టు మీటింగ్స్ గురించి వాటి గురించి అందరూ తనలో వంచి కళ్ళుమండి ఎవరెవరు ఏ స్థితిలో వచ్చారో దేవనాత్మనీతో మాట్లాడాడు దేవునాత్మనీతో మాట్లాడాడు నయానో భయానో నవ్వించో కవించో దేవుడు అందించిన వాక్కును మీకు మీ హృదయంలోకి చేరవేయటానికి కొన్ని విధాల నేను చమత్కరించి మాట్లాడాను అన్యదా భావించకండి నయానో భయానో నవ్వించు కవ్వించు ఆ మాటలు మీకు అందించాలని అట్లా మాట్లాడాం కానీ మాటల్లో ఉన్నటువంటి తీవ్రతను గుర్తుపట్టి జాగ్రత్త పడండి కళ్ళు మూసి దేవా మాతో మాట్లాడావు నీకు వందనాలని దీన మనసు కలిగి తగ్గించుకుని ప్రార్థన నీకి భవించండి అందరు కళ్ళు మూసి తల్లలో వంచి ప్రేయర్ ప్రేయర్ చేద్దాం తండ్రి నీకు స్తోత్రం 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 ప్రార్థన చేద్దాం అందరం కూడా ప్రార్థన చేద్దాం ఎవరు దిగులు పడద్దు కృంగిపోవద్దు రోగాలకి అప్పులకి బాధలకి ఇబ్బందులకి శ్రమలకి అవమానాలకి నిందలకి తిరస్కారాలకి ప్రయత్నాలు విఫలతలకి ఏం కృంగిపోవద్దు నా దేవుడు నీ తల ఎత్తబోతున్నాడు నా దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు ఈరోజు నీకు ఎదురైన చేదైన అనుభవాలన్నీ నీకు తీయని మధురమైన శృతులుగా మారే రోజులు రాబోతున్నాయి చూస్తావు నీ కళ్ళారా నువే చూస్తావు నీ కళ్ళారా నువ్వే చూస్తావు హాలలుయా తండ్రి స్తోత్రమయ్యా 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 స్తోత్రమయ తండ్రి వందన ఈరోజు నాతో స్ట్రైట్గా మాట్లాడుతున్నా ముఖాముఖి మాట్లాడుతున్నా స్తోత్రం తండ్రి స్తోత్రం తండ్రి అంటే అందరం కూడా దేవుని మాయం పరచుకుందాము హలలు యలూలు అందరం స్తోత్రం చెల్లించుదాం తల్లి దేవా నాతో మాట్లాడిన దేవా స్తోత్రం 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 లేవనెత్తే ು ಎಹಲೂ ಯಹಲ ಎಹಲ శక్తిహ నీ ప్రణాళికను అర్థం చేసుకోలేక నీ కార్యాలను గుర్తుపట్టలేక బ్రతుక అన్నందుకు నన్ను క్షమించు అయ్యో నన్ను మన్నించు ప్రభు నన్ను మన్నిచు ప్రభు నా దేవుడవు నీవు నా జీవితాన్ని చేతులకు తీసుకుందావు నడిపిస్తావు నీకు స్తోత్రం స్తోత్రం అంతా నా మంచిగా అంతా మేలికే అంతా నా ఉపయోగానికి ప్రయోజనానికే తెస్తావు అంత నా ప్రయోజనానికే తెస్తావు కలిపి నా ఉపయోగం నా మేలు నా మంచి నా క్షేమమే కృపాక్షేమే కృతజ్ఞత స్తోత్రాలు జన్మిస్తూ ఈ రోజు నా ప్రభా నీవు మాట్లాడిన ప్రతి మాట నా గుండెల్లో స్థిరపరిచి స్థిరపరిచి ఇంకా అనేకమైన లోతైన విషయంలో నాకు స్పష్టపరిచి స్పష్టపరిచి నిన్ను అనుసరించి నడుచుకుని నీ నిత్య రాజ్యంలో చేర్చబడి ధన్యమయ్యే కృప మాకందరికి నీ దాయిచ్చే దయచేయండి నీ బిడ్డలందరినీ పేరు పేరున్న చిన్న పెద్దలు వృద్ధులు స్త్రీలు పురుషులు అందరినీ మీరు ముట్టి బాగు రోగులైన వారిని స్వస్థపరచమని లైవ్ ద్వారా జూమ్ ద్వారా అలాగే ఫాస్ట్ ప్ర నా ముందు నిలిచిన బిడ్డలు ఎవరు ఏ కలతలో కష్టాల్లో కన్నీళ్ళలో బాధల్లో వేదల ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నారు ఇవన్నీ వారికి మధురమైన ఆనందకరమైనటువంటి అనుభవాలుగా ఏ సునాములో మారిపోవులుగా కానీ ఏ సునాము అని వేడుచున్నాము తండ్రి విశ్వాసంతో నూనెతో నిండి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చి ఆరోగ్యమును సమాధానము శరీరాలకు ఆరోగ్యం పొలములో దాన్ని వినియోగిస్తే తెగుళ్ళ నుండి పొలం తిప్పుకొని బాగుపడటానికి సహాయ బిడ్డలకు మేలు చేస్తున్నాము తండ్రి ఆశీర్వాదంతో ముగించుకుందాం అందరినీ ప్రభు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని ఆయన ఆత్మచేత మిమ్మల్ని ఆదరించునుగాక అలాగే నా ముందు నా ముందు ఉన్నటువంటి మీ అందరి విషయంలో కూడా నా దేవుడు జోక్యం చేసుకుని గొప్ప సమాధానం ఇచ్చినగాక అమెన్ చిన్న ప్రార్థన మీ అందరి కొరకు చేస్తాను దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ కోసం కూడా పరిశుద్ధుడైన మాత్రం ప్రేమ స్వరూపికి దేవానికి స్తోత్రం బిడల్ని జ్ఞాపకం చేసుకొని దీవించు ఆయన వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యల నుంచి వారికి విడుదల ప్రసాదించి ఆదరించు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును మా పైన ప్రోక్షించు ప్రి ఎన్ని రకాల శ్రమల్లో సమస్యల్లో బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో కన్నీళ్లల్లో నలుగుతున్నారు ఈ కేవలం అనుభవం కోసమే రా తల్లి అనుభవాలను నేర్చుకున్నాక ఉండమన్నా ఉండనేనమ్మా నీవు నా సొత్తువి తెలిసి తెలిసి నీ కీడి చేస్తానా నువ్వు నష్టపోతే చూసి సంతోషపడతానా ఎంత మాత్రం కాదు నీ ఆనందమే కదా నాకు సంతోషం కానీ కొన్ని అనుభవాలు నీకు నేర్పటం కోసమే కొన్ని పరిస్థితులు అనుమతిస్తున్నాను తట్టుకొని నిలవబడ్డం నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని చక్కని మాట చేత ధైర్యపరిచి ప్రాణం పోసి అవుతాను మా బిడ్డలందరినీ బలపరిచి ధైర్యపరిచినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు శరీరాల్లో ఉన్న రోగాలు స్వస్థపరచు కుటుంబాల్లో ఉన్న కలతలు తొలగించు సంతు లేని బిడ్డలకు సంతానం ప్రసాదించు ఉద్యోగం లేని బిడ్డకు జాబు ది ఉపాధి దారి చూపించు పంట నష్టం పొందినటువంటి రైతాంగానికి ఏదో ఒక విధంగా సాయం అందేటట్టు సహాయం వచ్చి నాయన ఒక దానిలో నష్టపోతే మరో దాన్ని వేస్తే లాభం పొందడానికి సహాయం వచ్చి రైతు ఏడిస్తే దేశం దరిద్రంతో ఉంటుంది రైతు సంతోషిస్తేనే దేశం ఆనందకరంగా ఉంటుంది కదా ప్రభు ఆయన మాకు అన్నం పెట్టే రైతేమో ఆత్మహత్య చేసుకుని రైతు పండించిన ధాన్యం తిని మేము బ్రతకాలా కాదు ప్రభు కోసం పాటుపడిన రైతాంగం దీవించబడాలి వారు సమృద్ధితో నింపబడాలి సహాయం వచ్చి మా బిడ్డలందరినీ దీవించి పసిబిడ్డల మొదలు వృద్ధుల వరకు పేరు పేరున జ్ఞాపకం చేసుకో చాలా చాలా దూర దూర ప్రాంతాల్లో నుంచి వచ్చి నీ దాసుని ముఖాముఖిగా చూసి ముఖాముఖి వర్తమానవి నీలో ఆనందించాలనే కోరిక దూరాల నుంచి వచ్చిన బిడ్డల్ని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకో అయినా వారు ఏ ఎంత ప్రయాసపడి వచ్చారో ఒట్టిగా వాళ్ళని వెళ్ళనియద్దు నీ సన్నిధి ఆశీర్వాదములతో నింపి వారిని నడిపించు వారు మార్గమును పోవచ్చు ఉండగా శుభవార్తలు వారికి వినపడాలి ఆశీర్వాదకరమైన వార్తలు వారికి వినపడాలి వారు పోవచ్చు ఉండగా స్వస్థత పొందాలి వారి కుటుంబాలు ఇంకనో ఆశీర్వాదకరం కావాలి రేపు జరగబోతున్న మీటింగ్స్లో కూడా నేమంతా కలుసుకోవాలి కనికరించు అలాగే లైవ్ ద్వారా కొంతమంది బిడ్డలు జూమ్ ద్వారా కొంతమంది బిడ్డలు విస్తారంగా అనేక ప్రాంతాల నుంచి అందుబాటులోకి వచ్చి ఇంతసేపు కూడా నిరీక్షించి వర్తమానం విని నేను ఆనందిస్తూ ఉన్నాను వారందరినీ పేరు పేరున దీవించు చిన్నలు పెద్దలు వృద్ధులు స్త్రీలు పరిశుద్ధులు పిల్లలు అందరూ కూడా నా ప్రభా ఏ నామన్న దీవించబడదు వారు ఎదుర్కొంటున్న ప్రాతి బలహీనత తొలగిపోవును గాక గొప్ప సమాధానం అందరికీ ఎంతమంది అయితే రక్షణకు తీర్మానించుకున్నారు వారందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడానికి నీ చేతులతో వారిని దీవించి రక్షణలోకి స్తుతి మహిమ ఘనత నీకే నీకెచ్చల్లిస్తుంది ఏసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుచు నామే తిరుగు ప్రయాణంలో ఉంటుండగా బిడ్డలకు గృహాలకు చేర్చు ఏ ఒక్కరు కీడులో ప్రమాదంలో శోధంలో పడకుండా బిడ్డలందరినీ కాపాడు స్థుతి మహిమ ఘనత మీకెచ్చల్లిస్తుంది మా ముందు ఉంచబడిన మీటింగ్స్ ఏర్పాట్ల విషయంలో కూడా కావలసిన స్థలం విషయం కావచ్చు పర్మిషన్ కావచ్చు ఆర్థిక సమృద్ధి కావచ్చు ప్రతి అవసరతం ఇది తీర్చి గొప్ప కార్యాలు జరిగించమని ఏసు గననా భూన వేడు చున్నామంత్రి దేవా నా దేవుడవు నీ వేనని దామదినే లేదా రాజు పులు మా దూతలు నిత్యము నిను స్తుతియించగనో సోత్ర కేదు పులు సరాపులు మా దూతలు నిత్యము నిను స్తుతియించగనో ఎన్ని కలేని నా స్తుతి కోసము ఎన్ని వస్తుతి కోసము మిగులాసతో చూచుచుందివా మిగులాసతో చూచుచుందివా ఆరాధనే చేయనా i'm no. no. పరిశుద్ధాత్మతో నన్ను నింపుతండ్రి నీ శక్తితో నన్ను అభిషేకించు ప్రభువ నీ కొరకు జ్యోతి వలె ప్రకాశించునట్లు పనులు మూసి మనసారా ప్రభుని ఆరాధించుదాం చప్పటకూడదు బిగరగా પ્રતિદિનોની આકર્ષિતી પ્રભુવાનીચી પ્રતિદિનોનીઓર્ષી પ્રભુવાની પ્રાર્થિંપક પ્રેરણનીચી પ્રતિ ચોટની કઈ જ્યોતિગ નિલપી ప్రతి చోట జ్యోతిగలిపి పరిశుతాత్మతో నన్ను నింపుమా పరిశుతాత్మతో నన్ను నింపుమా ఆరాధనే శ్రేయ Amen. <laughs> for the ఆత్మదేవానికి స్తోత్రం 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 ఆరాధనకు అర్హుడానికి స్తోత్రాలు స్థుతికి పాత్రుడానికి స్తోత్రాలు ఆదరించువాడా బలపరుచువాడానికి స్తోత్రాలు స్తోత్రాలు నీకు కృతజ్ఞతలు కృతజ్ఞతలు ఇంతకాలము నడిపించినవాడా నీ ఆత్మతో నింపుతున్నవాడా అభిషేకించినవాడా నడిపిస్తున్న వాడా నీకు స్తోత్రం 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 కృతజ్ఞతాస్తులు ప్రభువ హృదయపూర్వకమైన ఆరాధన నీకే ప్రభువా నీకు స్తోత్ర నువ్వు స్తోత్ర నువ్వు స్తోత్ర స్తోత్రం ఎంత స్తుంచినా ఎంత మహిమపరిచిన తత్తువేనయ్యా నీ రక్తముతో మమ్మలను కడిగినవాడా విమోచించినవాడా విడుదల అనుగ్రహించిన వాడా నీ పని కొరకు ఏర్పరచుకున్నవాడా నీకు స్తోత్రాలు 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 ఎన్నిక లేని ఎన్నుకున్న ప్రభు నీకు కృతజ్ఞతలయ్యా నీకు స్తోత్రాలు ప్రభులు యహలూయా